హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియోలో కేవలం ఆషాఢం శ్రావణ మాసాల్లో మాత్రమే దొరికే ఈ పులస చేపలు పులుసు ఎలా పెట్టాలో ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. చూస్తున్నారా? కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో ఈ వీడియోలో చూసి నేర్చేసుకోండి. మీరు కూడా ఒకవేళ తెలియని వాళ్ళు ఉంటే ఈజీగా నేర్చుకోవచ్చు.
ఈ పులస
చేపలు ఎంతో డిఫరెంట్గా సంవత్సరం మొత్తంలో 2 నెలలే దొరుకుతాయో అదే విధంగా డిఫరెంట్గా కర్రీని చేస్తేనే రుచి అయితే వస్తుందండి. అన్ని కూరలు వండినట్లు వండితే మాత్రం ఆ రుచి రాదు. చూస్తున్నారు కదా, దీన్ని కట్టెల పొయ్యి మీద వండితే ఇంకా చాలా చాలా బాగుంటుందండి. నేను కర్రీ చేసే టయానికి బయట వర్షం పడుతుంది, పొయ్యి వెలిగించడానికి కుదరదు కాబట్టి నేనైతే స్టవ్ మీద పెట్టి చేశాను. వీలైన వాళ్ళు చక్కగా కట్టెల పొయ్యి మీద చేసుకోవచ్చు.
హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Srilekha. Welcome to our channel Srilekha funny vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి పులస చేప పులుసు పెట్టడం ఎలానో చూపిస్తానండి, వచ్చేయండి. చాలా సింపుల్గా ఎక్కువ లెంత్ లేకుండా చూపిస్తాను. వీడియో ఖచ్చితంగా మీ అందరికీ అర్థమయ్యేలా ఉంటుంది. కర్రీ ఎలా చేయాలి, ప్రాసెస్ అంతా నీట్గా వివరిస్తాను. వీడియో అంతా చూసిన తర్వాత మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరి ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవిగోండి పులస చేప ముక్కలు అయితే ఇవిగోండి. నేను కెమెరా మార్చి దగ్గరికి పెట్టి చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇదిగోండి, కర్రీ చేయడం చూపించేస్తాను, వచ్చేయండి.
పక్కన ఫోటోలో ఇచ్చాను కదండి, ఇవి పులుసు చేపలు అనమాట. 3 చేపలకి నేను 2 ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను. ఈ 3 చేపలని కూడా అక్కడ తీసుకున్న దగ్గరే క్లీనింగ్ చేయించి ఐస్ బాక్స్లో పెట్టి తీసుకొచ్చారండి. ఆ క్లీనింగ్ ఆ వీడియో అంతా చూపిస్తే బాగోదనేసి నేను చూపించట్లేదు. ఇదిగోండి, పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీన్ని మనము మిక్సీ వేసుకోవచ్చు. మీకు వీలైతే చక్కగా రోట్లో కూడా కచ్చా పచ్చాగా అంటారు కదండి, కొంచెం బరక బరకగా దంచుకోవాలి. నేనైతే దీనిలో బెండకాయలు వేస్తున్నానండి, అందుకోసం లేత బెండకాయలు తీసుకున్నాను. అలాగే ఒక 2 నిమ్మకాయలంత చింతపండుని నీళ్ళలో నానబెట్టుకున్నాను. ఇది పాత చింతపండు అండి, అందుకని ఇలా ఉంది. మీకు ఇదిగోండి చూడండి, మనం కొంచెం ఎక్కువగా అయితే వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఎక్కువ పెట్టాను చూడండి, చిక్కగా అని చెప్పి తక్కువ అయితే పెట్టుకోవద్దు, ఎక్కువ వాటర్లోనే నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ మీకు అదే చూపిస్తున్నాను ఎక్కువగా అని చెప్పేసి. ఇవిగోండి, చక్కగా లేత బెండకాయలు అయితే తీసుకున్నాను, ఫ్రెష్గా ఉన్నవి. వీటిని కూడా మనం పొడవుగా కట్ చేసుకోవాలండి. ఎప్పుడైనా పులస చేపలు తీసుకునేటప్పుడు అండి జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే ఇలస చేపలు తీసుకుంటారు. ఎందుకంటే డిఫరెన్స్ త్వరగా కనిపెట్టలేరు అనమాట, అందుకనేసి చెప్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెం జీలకర్ర, ధనియాలు, అలాగే అల్లం వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను.
ఫస్ట్ టైం తీసుకునే వాళ్ళైతే మోసపోతారండి. పులస అని చెప్పి ఇలస కూడా అమ్మేస్తారు. అందుకనైతే ఈ వీడియోలో మీతో చెప్తున్నాను. పులస చేపకైతే ఎజ్జులోన ఈ బురద నీళ్ళకి వస్తాయి కదండి, కొంచెం ఆ కలర్లో ఉంటుంది. అంటే కొంచెం లైట్గా గోల్డ్ కలరు అలాగే బురద కలర్ లాగా కనబడుతుంది మనకి. అలా కాకుండా నెమలి పింఛం రంగులో ఉంది అనుకోండి, అది ఇలస అని చెప్పేసి మనం గుర్తుపట్టాలి. మొప్పల దగ్గర నుంచి చేప ఎజ్జు మొత్తం కూడా గోల్డ్ కలర్లో ఉంటుంది. అలా ఉంటేనే పులస అండి. చూసారు కదా, నేనైతే మనకి మసాలాలన్నీ కూడా మిక్సీ పట్టేశాను. అండ్ అలాగే ఉల్లిపాయలు ఇదిగోండి చూడండి ఒకసారి. ఉల్లిపాయలు అయితే ఈ విధంగా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నాను. మనం రోట్లో దంచుకున్నట్లుగా ఉండాలన్నమాట. ఇంకా పచ్చిమిర్చి పక్కన కోసి పక్కన పెట్టేశాం కదండి. ఇంకా ఉల్లిపాయ పేస్ట్ కూడా పక్కన పెట్టేస్తున్నాను. మిగిలినవి కూడా మనం మిక్సీ చేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక విషయం అయితే చెప్పాలండి. ఇదిగోండి పులస ముక్కలు చాలా నీట్గా ఉన్నాయి కదా. ఇది ఇంటికి వచ్చిన తర్వాత నేను కడిగాను అనమాట. వాళ్ళు చేసేటప్పుడు ఫస్ట్ కడిగేస్తారండి, తర్వాత ఇంకా చేసిన తర్వాత అంటే ముక్కలుగా కట్ చేశాక అస్సలు కడగొద్దు అని చెప్తారు. కానీ అలా కడగకుండా తినకూడదండి, వేస్ట్ అదంతా ఉండిపోతుంది. అలాగా ఎట్టి పరిస్థితుల్లోనూ తినకూడదు. నీట్గా కడిగేసి మనం కూర అయితే చేసుకోవాలి. ఇదిగోండి ఒక మందపాటి గిన్నెలో ఆయిల్ వేసి బాగా హీట్ అయిన తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసాను. ఇది బాగా వేగేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇది అలాగే వదిలేసామనుకోండి త్వరగా అడుగు పట్టేస్తుంది. మనం తిప్పుకుంటూ చక్కగా గోల్డ్ కలర్ ఈ విధంగా వచ్చే వరకు మనము చక్కగా వేయించుకోవాలి. చూసారు కదా, అడుగు పట్టకుండా వేయించుకోవాలి. ఏ కూరకైనా సరే మనము ఉల్లిపాయలు కానివ్వండి, ఆనియన్ పేస్ట్ కానివ్వండి, వేయించే విధానంలోనే రుచి కూడా వస్తుందండి నాకు తెలిసినంత వరకు. చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్లో ఉందో, ఈ విధంగా రావాలి. ఇప్పుడు దీనిలోకి మనం ముందుగా మసాలా పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి, వాటిని అయితే వేసుకుంటున్నాను. హాఫ్ వేస్తున్నానండి, హాఫ్ ఉంచేసాను చూడండి ఒకసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ వరకు వేసి చక్కగా కలుపుతున్నాను వేయించుకుంటూ. ఇదిగోండి నేను మీకు చూపిస్తున్నాను, హాఫ్ పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మన చేతికి బాగా పని అనమాట, బాగా ఫాస్ట్గా తిప్పుతూ వేయించాలి, లేదంటే త్వరగా అడుగు పట్టేస్తుందండి అల్లం వెల్లుల్లి వేసినప్పుడు. నేను ఇంతవరకు ఉప్పు కానీ పసుపు కానీ ఏమీ వేయలేదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత మనము మిగిలిన వేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఉప్పు వేసాను. చూసారు కదా, ఆయిల్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు చక్కగా ఉప్పు పసుపు కారం అన్నీ వేసేసానండి కూరకి తగినంత.
ఇదిగోండి, ఈ విధంగా బాగా కలిసిన తర్వాత మిరియాల పౌడర్ ఉంది, సపరేట్గా మిరియాల పౌడర్ కూడా వేసుకున్నాను. కావాలనుకుంటే మీరు అల్లం వెల్లుల్లితో పాటే మనము మిక్సీ పట్టుకోవచ్చు. ఇంకా తర్వాత అయితే చింతపండు పులుసు కూడా వేసేసానండి. ఈ జల్లెడ లాంటి దాంట్లో అయితే మనము చేత్తో గట్టిగా పిసికి పోసే పని ఉండదు కాబట్టి దానిలో వేసేసాను. ఇప్పుడు మనము ఉప్పు కారం కొంచెం టేస్ట్ చేసి చూసుకున్నాం అనుకోండి, ఏమైనా తక్కువ ఎక్కువ అనిపిస్తే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు పులుసు అనేది దాక నిండా ఫుల్గా పెట్టేసుకోవాలండి. మనం దేంట్లో అయితే పెడతామో దాని నిండా ఎక్కువ పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది చాలా అవర్స్ అయితే ఉడుకుతుందండి. స్టవ్ మీద కాబట్టి నాకు 3 అవర్స్ అయితే టైం సరిపోయిందండి. ఎందుకంటే కంటిన్యూస్గా మండుతూనే ఉంటుంది కదా. అదే స్టవ్ మనము కట్టెల పొయ్యి మీద పెట్టుకున్నాం అనుకోండి, స్టవ్ మీద కాకుండా చిన్న చిన్న పుల్లలు పెడుతూ సన్నని సెగ మీద పెట్టి ఉడికించుకుంటే 7 అవర్స్ వరకు ఉడుకుతుంది, ఇంకా సూపర్ ఉంటుందండి. ఇదిగోండి, ఇలాగ మరుగుతుంది కదా పులుసు. ఇలా మరిగేటప్పుడు చేప ముక్కలన్నీ కూడా దానిలో వేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్కొక్కటిగా చేప ముక్కలు అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు గరిటె పెట్టి తిప్పుకోవచ్చండి, ఏం ప్రాబ్లం ఉండదు. కొంచెం ఉడుకు పట్టిన తర్వాత మాత్రం అస్సలు గరిటె పెట్టి తిప్పకూడదు. ఇలా ఒకసారి కలిపేసుకున్నాం అనుకోండి, చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు మనము బెండకాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, ఇంకా అల్లం ఉంది కదండి, అల్లం పేస్ట్, దాన్ని కూడా వేసేసి కలిపేసి మూత పెట్టి ఇంకా సిమ్లో ఉడికించాలండి. ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ మనం మూత తీయాల్సిన పని లేదు. ఇంకా కావాలనుకుంటే ఇంకా ఎక్కువ ఫుల్ వాటర్ వేసుకొని బాగా ఎక్కువ టైం ఉడికించుకోవచ్చు. ఇదిగోనండి, బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఆవకాయలో నూనె అయితే వేస్తున్నాను. ఒక కూర గరిటంత వేసానండి. ఇది చాలా ముఖ్యమండి. ఆవకాయలో నూనె ఉంటుంది కదా, పైకి తేలుతుంది, ఆ నూనె అయితే వేసుకోవాలి. ఆవకాయలో నూనె లేదనుకోండి, బట్టర్ అయినా వేసుకోవచ్చు. మీకు నచ్చింది ఏదో ఒకటి వేసుకోండి చక్కగా, చాలా టేస్ట్ అయితే వస్తుంది. ఇదిగోండి, చిన్న మంటలో సిమ్లో పెట్టి 3 గంటల వరకు ఉడికించానండి. లైట్గా ఇట్లా పులుసు కనబడుతున్నప్పుడు మనము ఆపేసామనుకోండి, చల్లారేసరికి ఈ చేప ముక్కలు, బెండకాయ ముక్కలు అంతా కూడా ఈ పులుసు అంతా పీల్చుకొని దగ్గరగా అయిపోతుందండి. అంతవరకు చక్కగా మనము ఉడికించుకోవాలన్నమాట. గరిటె పెడితే ఎక్కువ పులుసు లేకుండా ఉండాలి, మీకే తెలిసిపోతుందిలేండి. బాగా పులుసు ఉంటే కూర ఏం బాగోదండి అసలు. ఇలా చిక్కగా ఉండాలి, గ్రేవీగా. ఇదిగోండి చూడండి, నేను మీకు ఆనమాలు చూపించడం కోసం ఇట్లా చూపిస్తున్నాను అనమాట, మీకు తెలియడం కోసం. ఎంతో పులుసు లేదు.
ఇంక ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని చల్లారిన తర్వాత తింటే చాలా చాలా బాగుంటుందండి కూర అయితే. ఎప్పుడైనా సరే చేపల కూర నైట్ టైం వండి రెండో రోజు తింటే బాగుంటుందండి, మరుసటి రోజు అనమాట. ఈ రోజు వండిన కూర మరుసటి రోజు తింటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆవకాయలో నూనె మాత్రం మిస్ అవ్వద్దు, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఆయిల్ కొంచెం ఎక్కువగానే ఉండాలి. నేనైతే ఎక్కువ మసాలాలు ఏం వేయలేదు, చూసారు కదా మీరు. నేను చూపించిన ప్రాసెస్లో సేమ్ యాజ్ it is చేశారంటే అసలు రుచి మాత్రం అమోఘం అండి, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ సెక్షన్లో నాతో పాటు షేర్ చేసుకోండి, ఓకేనా? Thank you so much అండి. నన్ను ఎంతగానో ఆదరిస్తున్న నా యూట్యూబ్ సభ్యులందరికీ కూడా thank you so much.